పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఉన్నారు, ఎండి గవ్యసిద్ధం. అలాగే మనకి నాడీ చికిత్స ఎప్పుడో పురాతన కాలంలో చేసేవారని చెప్పేసి వింటూ ఉంటాం, నాభి చికిత్స, అలాగే కైరో ప్రాక్టీస్లో నిపుణులైన వారు, అలాగే ఎంతో మంది పేషెంట్స్కి తొందరగా అంటే నిమిషాల్లోనే రిలీఫ్ కలిగించేటువంటి గొప్ప వ్యక్తి సార్ ఈరోజు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురుగారు, మీ దగ్గరకు వచ్చే చాలా పేషెంట్స్ అంటే యాక్చువల్లీ మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలామంది మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చాము అని చెప్పేసి చెప్పారు. samvahana kriya అని చెప్పేసి కైరో ప్రాక్టీస్ దీని గురించి చాలా వీడియోస్లో మీరు చెప్పడం జరిగింది క్యూబ్ టీవీలో.
ఎస్,
అండ్ అలాగే కొంతమందికి మా వాళ్ళు కూడా చేశారంట. అసలు ఈ కైరో ప్రాక్టీస్ ఏంటి గురుజీ? అసలు
ఫస్ట్గా అయితే ఇదేంది అనేసి మీరు అడిగింది కదా ప్రశ్న, ఈ ప్రశ్నకు సమాధానం ఇస్తాను. శరీరం యొక్క సమస్థితి కోల్పోయినప్పుడు మనం ఏం చేస్తామంటే శరీరాన్ని సమస్థితికి తేవడాన్నే samvahana kriya అనేసి అంటాము. దానిలో భాగంగా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా నాభి చికిత్స, నాభి చికిత్స తర్వాత బాడీ అలైన్మెంట్స్ అంటే సమ శరీరాన్ని సమస్థితికి తేవడం. టీవీ ఆకారంలో ఉన్న శరీరము క్రాస్ అయిపోయింది అనేసి అంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఫస్ట్ ఇది తెలుసుకుందాం మనం. శరీరము తన స్థితిలో ఉండక అస్థిరంగా అయిపోయినప్పుడు ఆటోమేటిక్లీ, ఉదాహరణకు ఇది ఇలా ఉన్నాం, ఇది స్ట్రేట్ భాగం, ఇప్పుడు మీకు చెప్తున్నాను క్లియర్గా. ఇలా స్ట్రేట్గా ఉన్నప్పుడు మన ఊపిరితిత్తులు కరెక్ట్గా ఓపెన్ అయిపోయేసి గాలి బాగా పీల్చుకుంటున్నాం. ఇది స్థితి, సమస్థితి. ఇప్పుడు ఇక్కడ నాభి జరిగిపోయేసి శరీరం ఇబ్బంది పడి మన యొక్క వెన్నుపూసలు ఇబ్బంది పడ్డప్పుడు మన శరీరాన్ని ఏం చేస్తాం, మెల్లగా డౌన్ చేసినాం.
డౌన్ చేస్తూ ఉంటా,
ఇలా డౌన్ చేసినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, గాలి పీల్చుకునేది ఈ ఊపిరితిత్తులు అనేది కుజించుకుపోయినాయి. ఓన్లీ ఇక్కడే కుజించుకుపోయినాయి అంటే దాని పని ఏం చేస్తుంది, మళ్ళీ మధ్యలో గుండె ఉంటుంది కదా, ఆ గుండెని ప్రెషరైజ్ చేస్తుంది.
మధ్యలో కూడా పోతుంది, ఆహా,
ఆ గుండెని ప్రెషరైజ్ చేసినప్పుడు ఏమవుతుంది మన పరిస్థితి, బీపీ హై అవుతుంది, ఏందా గుండె భారం అయిపోతున్నట్టు అనిపిస్తుంది.
బీపీ హై అవుతుంది, గుండె భారం అయిపోతుంది,
అధికంగా తక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుంది, శరీరం అనేది పెయిన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇది ఇంకా తగ్గిపోయి ఇలా తగ్గడం ఇలా కంటిన్యూ ఉన్నదనుకోండి, తినే ఆహార పదార్థము కడుపులో పోయిన తర్వాత ఏదైతే లివరు కావాల్సినంత యాసిడ్ని వదలలేకపోతూ ఉంటుంది. అప్పుడు అన్డైజెషన్ అవుతుంది. శరీరం అన్డైజెషన్ అయిపోయింది అనేసి అంటే రక్తం సరిగా తయారు కాదు. రక్తం సరిగా తయారు కాకపోతే ఏమవుతుంది, మన గుండెకి కావాల్సిన రక్తం సరిగా అందదు, బ్రెయిన్కి రాదు.
గుండె వరకు అది పంపుగా రాదు, బ్రెయిన్కి కూడా రాదు, మొత్తం బాడీకి ఏం పని చేయవు,
మళ్ళీ మన శరీరానికి కావాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోయి ఉంటాయి, ఎందుకంటే కుజిచ్చేసావు కాబట్టి శరీరాన్ని.
కొంచెం ఇలా వేస్తున్నాం కాబట్టి.
సో ఇక్కడ మనం ఏం చేస్తామన్నట్టంటే ఓన్లీ నాభి చేసుకొని శరీరాన్ని సమస్థితికి తేవాలి అని అంటే దాని యొక్క రీపొజిషన్కి తీసుకురావాలి.
అందుకే అంటారు స్ట్రైట్గా కూర్చోరి, స్ట్రైట్గా కూర్చోరి, అంపకండి అని.
Yes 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 yes.
అర్థమైందా?
<laughs>
ఈ చాలామంది సార్, ఇప్పుడు నేనైనా కూడా కొద్దిసేపు అయిన తర్వాత అమ్మయ్య ఇట్లా ఇట్లా ఒరుగుతాను ఏం కూడా, కానీ ఆ ప్రాబ్లం అనేది ఈ మధ్య ఎక్కువ అయిపోయింది. మరి దానికి ఎలాంటి చికిత్స ఉంటుంది గురుజీ?
ఇప్పుడు ఇది బాగా అడిగారు. దీనికి మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ముందుగా నాభి సెట్ చేసుకోవాలి. నాభి సెట్ చేసుకున్న తర్వాత మంచి నిపుణులైన కైరో ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉంటారో శరీరాన్ని సమస్థితికి తీసుకొస్తారు. శరీరాన్ని సమస్థితికి తీసుకురావడానికి సర్వైకల్, తర్వాత థోరెక్స్ అంటే మీ వీపు భాగము, తర్వాత లంబర్ లంబర్ సెక్షన్ అంటే మళ్ళీ మీ నడుం భాగము, తర్వాత సాక్రమ్ అంటే మీ యొక్క ముడ్డి తుంటి భాగాలను చూసి సెట్ చేస్తారు. దీని లోపల మార్పు వచ్చేసింది అనేసి అంటే మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
ఆహా, ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి వచ్చేస్తాయి.
మోకాళ్ళ నొప్పి
సో వెరికోస్ వీన్స్ అవన్నీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
ఇవి కూడా ఉన్నాయి కదా. ఎందుకు అనేసి అంటే ఇక్కడ మీకు లంబర్ బోన్ లోపల రక్త ప్రసరణ జరిగే నాడులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రెషరైజ్డ్ అయిపోయి రక్తం పోనీయకుండా చేస్తుంది ఇది.
ఓకే
దాంతో నడుము నొప్పులు ఇవన్నీ రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. మరి గురుగారు ఇప్పుడు చాలామందికి ఈ కింద కాళ్ళ భాగంలో అక్కడక్కడ నొప్పులు ఉన్నప్పుడు ఈ కైరో ప్రాక్టీస్ వాళ్ళకి ఎంత మట్టుకు ఉపయోగపడుతుంది గురూజీ?
హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా పనిచేస్తుంది అసలు నిజం చెప్పాలంటే. కొందరి లోపల ఇమ్యూనిటీ ఎక్కువ ఉన్నదనేసి అనుకోండి, ఒక రెండు మూడు సిట్టింగ్ లోపల వీరు సెట్ అయిపోతారు. కొందరైతే ఒక సిట్టింగ్లోనే క్యూర్ అయిపోయేసి వెళ్ళిపోయిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. మనకు కావాలంటే రుజువులు కూడా మనం పెట్టగలుగుతాం, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర వాయిస్లు ఉన్నాయి వాళ్ళవి చెప్పినాయి. ఇంకోటి ఏంటంటే ఇరవై ఇరవై ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి సర్వైకల్ బాధతో పడేవాళ్ళు, సయాటికా పెయిన్తో బాధపడేవాళ్ళు మన దగ్గర నెల లోపల క్యూర్ అయిపోయిన దాఖలాలు ఉన్నాయి.
పా నెల అంటే ఎన్ని సంవత్సరాల బాధ సార్ సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే?
నేనైతే ఉన్న పలంగానే సర్వైకల్కి సంబంధించిన పెయిన్స్ని ఇట్టే తీసేస్తాను.
ఓకే.
ఆల్రెడీ మీ యొక్క ఛానల్లో కూడా మనం డెమోన్స్ట్రేషన్ చేశాము. మన యాంకర్స్ కూడా మీరు దాని మీద మంచి అభిప్రాయం చెప్పగలిగిండ్రు, చూసిండ్రు, ఎందుకంటే అనుభవించిండ్రు కాబట్టి. ఈ ఈ పరిస్థితులు ఎలా ఉంటాయంటే మీ యొక్క అనుభవంలో వస్తేనే మీకు అర్థమవుతాయి, లేకపోతే అప్పటిదాకా అసలు అర్థం కావు.
గురుగారు చాలామందికి ఇప్పుడు కైరో ప్రాక్టీస్ అనగానే మెడలు విరిచేస్తారు, అమ్మో అమ్మో బొక్కలు ఇరిగిపోతాయి ఇట్లా అంటేనే అమ్మా నాకు బాగా నొస్తుందేమో అన్న భయం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి మీరు చిన్నపిల్లల విషయానికి వస్తే గురుజీ, ఇప్పుడు పెద్దవాళ్ళలో సమస్యలు వస్తున్నాయంటే సరే ఏజ్ అనుకుందాం, కానీ చిన్నపిల్లలు బ్యాగులు అతి బరువు బ్యాగులు వేసుకుని భుజాలు అంగిపోయి మిడుసులు అంగిపోయి, మరి చిన్నపిల్లలకు కూడా ఈ ట్రీట్మెంట్ వర్కౌట్ అవుతుందా?
ఇప్పుడు మీరు అద్భుతంగా ఇది చెప్పారు. అసలు ఇది నేను ముందే చెప్పాల్సింది, మీరు అడిగిన ప్రశ్న లోపల ఇప్పుడు మీకు జవాబిస్తాను. అసలు కైరోప్రాక్టిస్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
కైరోప్రాక్టిస్ అనేది యాక్చువల్లీ ఆయుర్వేదం నుంచి వచ్చింది, కానీ ఫస్ట్ చేసింది మన అమ్మ అమ్మమ్మలు.
అవునా? ఓకే, అందుకే కాళ్ళు లాగుతూ ఉంటారు. అదే నా గురించి, దాని గురించేనా?
కరెక్ట్ గుర్తుపట్టారు. అయితే ఏమవుతుందంటే ఇక్కడ పిల్లలు పుట్టారు, పుట్టిన తర్వాత వాళ్ళకి నూనెలు పెడుతున్నావా?
నూనెలు పెట్టినప్పుడు లాగుతారు ఇట్లా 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 ఇట్లా.
నూనెలు పెట్టేసిన తర్వాత శరీరాన్ని కుడి భుజాన్ని ఎడమ కాలుని లాగుతారు, మళ్ళీ ఎడమ చేతిని మళ్ళీ కుడి భుజాన్ని లాగుతారు, మళ్ళీ వాడి వీపుని బాగా రుద్దుతూ ఉంటారు, ఏది వెన్నుపూస నుంచి వాడిని బలంగా తయారు చేస్తూ ఉంటారు.
ఇట్లా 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 అన్
ఇదంతా ఏంది? కైరోప్రాక్టీసింగ్, samvahana kriya.
ముందే డాక్టర్లు ఉన్నారనమాట మన నానమ్మలు.
మన వాళ్ళే. అయితే ఈ శరీరం లోపల మనం ఏం చేస్తామనేసి అంటే నవరంధ్రాల లోపల మళ్ళీ మనము నూనెను వదులుతాం. ఈ కాలంలో డాక్టర్లు ఏమంటారంటే వదలదండి, మంచిది కాదు, ఇన్ఫెక్షన్ అవుతుంది అంటున్నారు. అంటే నువ్వు ఇచ్చే నాణ్యమైన ప్రోడక్ట్ని స్టార్టింగ్లో నువ్వు పాడైపోయిన పదార్థాలు నువ్వు వాడద్దు అనేసి అన్నారు. ఉదాహరణకు ఎట్లా అన్నారు అనేసి అంటే బొగ్గు వాడద్దు మంచిది కాదన్నారు, ఉప్పు వాడద్దు మంచిది కాదన్నారు.
ఇప్పుడు వాళ్ళే బొగ్గు పేస్ట్ తీసుకొచ్చారు.
ఇక ఆకాశంలో దుంకుంటా బొగ్గుందా ఉప్పు ఉందా అనుకుంటా దిగుతూ ఉన్నారు. సో వాళ్ళని నేను అన అంటలేను, ఎందుకంటే వాళ్ళు బిజినెస్ అది. కాకపోతే పూర్వం నుంచి మనల్ని చేసుకుంటూనే వస్తున్నారు కదా.
ఇవన్నీ అప్పటి నుంచే ఉన్నాయి.
అయితే శరీరానికి కావాల్సినంత మసాజ్ చేయండి అవి అనేసి మన పూర్వీకులు చెప్తే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, గాజు గ్లాసులో పెట్టాము, పిల్లోనికి మసాజ్ చేయొద్దు, మంచిది కాదు, ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. మరి నేను మీరు అమ్మమ్మలు నాయనమ్మలు తీసుకొచ్చి వాడిని నూనె వేసేసి మంచిగా మర్దన చేసేసి గట్టిగా చేసింది. ఈ రోజు దాకా నాకు ఏమి ఇబ్బంది లేదు.
అదే అంటున్నా గురుజీ, ఒకప్పటి పిల్లలు అంటే ఎవరైతే నానమ్మల దగ్గర ఈ మసాజులు చేయించుకున్నారో అప్పట్లో వాళ్ళకి తెలియక చేశారా తెలిసి చేశారా అని ఇప్పుడు మనం దీనికంటూ ఇట్లా ట్రీట్మెంట్ అనుకుంటున్నాం, వాళ్ళు తెలియక చేశారా అనుకుందాం కొంతసేపటి వరకు. కానీ ఆ ట్రీట్మెంట్ వల్లనే ఇప్పుడు ఆ జనరేషన్ అంతా స్ట్రాంగ్ ఉంది నిజం చెప్పాలంటే.
ఆ స్ట్రాంగ్ జనరేషన్కి మీకు ఉదాహరణ ఇవ్వనా? మీరు వైద్యం చేసే మీ డాక్టర్ ఎవరైతే ఉండేనో నాడీ వైద్యులు, తొంభై ఐదు సంవత్సరాలు ఆయన ఎట్లా బతికింది అనుకుంటున్నారు, ఎలా బతుకున్నారని అనుకుంటున్నారు?
అదైతే ఇప్పటికీ నాకు వింత అనిపిస్తుంది.
ఎందుకు? ఆయనకు చిన్నప్పుడు మసాజ్లు అలా చేశారు కాబట్టి ఆయన అట్లున్నాడు స్ట్రాంగ్గా. అంటే అప్పుడు తినే ఆహార పదార్థాల లోపల గానుగ నూనెలే ఉండే, రిఫైన్ లేదు.
ఇప్పుడు
ఎప్పుడైతే వేడి చేసి మళ్ళీ చల్లార్చిన నూనెను ఎప్పుడైతే నువ్వు వాడుతున్నావో అది విషంతో సమానమే, విషమే, ఇంకేం లేదు అక్కడ, ఇంకోటి ఆలోచించేది లేదే లేదు. నువ్వు చూడు, ఇంట్లో మనం వండుకున్న పదార్థం అప్పటిదప్పుడు ఆ రుచి చూడు, మళ్ళీ బజార్లో చూసిన రుచి చూడు, తేడా ఉంది. కానీ మనకి ఈ బజార్ రుచి మనకు టేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం మాడిపోయేసి నల్లగున్న నూనెలో వండుతాం కదా, మనకు హాయిగా అనిపిస్తుంది.
వేరే
మన ఇంట్లో అది స్వచ్ఛమైంది బాగా అనిపించదు కదండి, అట్లా సంగతి. సో మన మన పాయింట్కి వద్దాము, మళ్ళీ ఇది వేరుగా అవుతుంది. మనం మాట్లాడుకుంటుంది పిల్లల యొక్క మసాజ్ గురించి మాట్లాడుతున్నాం. ఈ పిల్లల యొక్క మసాజ్ చేయడానికి వీళ్ళు ఏం చేస్తారంటే వేళ్ళని మసాజ్ చేస్తున్నాం. తర్వాత చేసి కడుపు చుట్టూ బొడ్డులో నూనె పోసి కడుపు చుట్టూతా మసాజ్ చేస్తుండ్రు. అయితే Generation by generation, generation by generation ఈ యొక్క ట్రీట్మెంట్ని ఎలా చేయాలనేది పాస్ ఆన్ అవుతుంది మనకు. అయితే ఇది పిల్లల్లోనే మనం చేస్తే సరిపోతుందా అనేసి అనుకునే దానికన్నా పెద్దవాళ్ళు కూడా చేయాలి. ఒక స్థితికి వచ్చిన తర్వాత వీళ్ళు స్వయంగా నూనె పోసుకోరు, స్వయంగా అభ్యంగ స్నానం చేయరు. సో అలాంటి వాళ్ళకి ఏం చేసిందంటే పంచకర్మ చేశారు. పంచకర్మ లోపల ఏం చేస్తారు అనేసి అంటే బాడీని శుద్ధి చేయడము, ఆయిల్తో మర్దనాలు చేయడము, ఇవి స్టార్ట్ అయిపోయింది. తర్వాత చేసి శరీరాన్ని సమస్థితికి తేవాలి అనేసి అంటే ఈ యొక్క మర్మకళ లోపల ఈ యొక్క samvahana kriya ని క్రియేట్ చేసింది ఉంది. ఇది మన పిల్లల్ని చూసే ఇది క్రియేట్ అయింది. అయితే మనుషులు పెద్దగా ఉంటారు కాబట్టి వీళ్ళని హ్యాండిల్ చేసేది రాదు కాబట్టి విశేషమైన టెక్నిక్స్తోని శరీరాన్ని సమస్థితికి తేవడం, లాగడము, కొట్టడము, పీకడము, ఇలా అని ఏ పద్ధతి ఉంటే ఆ పద్ధతుల లోపల శరీరాన్ని వారికి అనుకూలంగా సెట్ చేస్తారు అన్నట్టు. దాని లోపల ఏం చేస్తారు అనేసి అంటే కొంతమంది వైబ్రేటర్స్ యూజ్ చేస్తారు, కొంతమంది సుత్తెని యూజ్ చేస్తారు, కొంతమంది నొక్కడము, లాగడము, కొంతమంది గిచ్చడము ఇలాంటివి చేస్తూ ఉంటారు, కొందరు హిట్ చేయడము. దీని లోపల ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని క్రియలు వచ్చినాయి. ఏం క్రియలు వచ్చినాయి అనేసి అంటే జలగ జలగతో రక్తం తీయడము, ఇలాంటివి కూడా క్రియలు వచ్చేసాయి.
అమ్మో,
అది మంచిదే, చాలా మంచిది.
చాలా మంచిది గురూజీ. అవును,
సో విశేషం ఏంటంటే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మన పూర్వం ఉన్న ఈ వైద్యాలు ఏవైతేనో అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి. ఇంకోటి కైరోప్రాక్టిస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు దీని గురించి గట్టిగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మెడల నొప్పులు ఉన్నాయా, హండ్రెడ్ పర్సెంట్ కైరోప్రాక్టిస్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. అయితే ఆస్టియోపోరోసిస్ ఇలాంటి కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ముట్టము. ఎందుకు అనేసి అంటే దానికి సంబంధించేసి వీళ్ళు ఎక్సర్సైజ్లు అవి చేయకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్. వీళ్ళు మళ్ళీ విషయం ఏంటంటే తినే ఆహార పదార్థాల లోపల నాణ్యమైన పదార్థాలు తినకపోవడం ఇంకో కారణము. వీటి వల్ల వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో మనం ఇక్కడ చేయాల్సింది ఏంది అనేసి అంటే తినే ఆహార పదార్థాల్లో నాణ్యమైన పదార్థాలు తింటూ మంచిగా తింటూ ప్రకృతితో కనెక్ట్ అవుతూ ఉంటే మీకు ఎటువంటి రకమైనటువంటి రోగాలు ఉండవు. అయితే ఇంత మాట్లాడినా కానీ కైరోప్రాక్టిక్స్ ఎలా అనేసి అంటారు. దానికి ఏంటంటే విశేషంగా గురువు సాన్నిధ్యంలో ఉండి ట్రీట్మెంట్ నేర్చుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీరు నేర్చుకోవాలంటే, ఒకవేళ మీరు ట్రీట్మెంట్ చేసుకోవాలని అంటే నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి. అలాంటి వారి లోపల లాంగ్ టైంగా ఇబ్బంది పడుతున్న సైనస్ సైనస్ ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తీసేస్తాను. ఎముకల్ని, ముక్కుల ఎముకలు కూడా కూర్చోపెట్టచ్చు మనం. దాంతోపాటు మెడల్లో ఎముకల్ని కూడా మనము గట్టిగా మంచిగా కూర్చోపెట్టచ్చు. కొందరిది శరీరం ఇలా వంగిపోయి ఉంటుంది, తల, భుజాలు, అలాంటి వారికి స్థితి తీసుకొస్తాం కరెక్ట్గా. ఏం చేస్తాం మనం దానికి నాభి మరియు బాడీ అలైన్మెంట్ చేస్తాము. మెడల్ని కూర్చోబెడతాము, నడుమును కూర్చోబెడతాము, వీపు కూర్చోబెడతాము. వీపును కూర్చోపెట్టేస్తే వారి యొక్క ఊపిరి కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ సమస్య బాగా కనిపిస్తుంది. మనుషులందరూ ప్రమాదకరమైన పరిస్థితులు ఎక్కడున్నారు అని అంటే సాఫ్ట్వేర్ జాబ్స్.
అందరూ అవే అయిపోయినాయి, కూర్చొని చేసే జాబులు.
సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే మీరు ఓన్లీ కంప్యూటర్ మీద కూర్చొని కొడుతుంటే వాళ్ళే సాఫ్ట్వేర్ కాదండి నా దృష్టిలో. ఈరోజు చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ పట్టుకొని ఎవరైతే కింద వంగున్నారో వాళ్ళందరూ రోగిష్టులే. ఎందుకంటున్నానంటే cervical C six C seven and T one దీని లోపల వచ్చే ప్రధాన సమస్య ఈ ఫోన్లు చూడడము, కంప్యూటర్ని చూడడము, వీటి వల్లనే. ఒకప్పుడు వారంకో నెల రోజులకో సినిమా పోయి చూసినాము, రిలాక్స్ అయిపోతుండే, టీవీ చూసినాము, రిలాక్స్ ఉంటుండే. ఇప్పుడు వాడి జీవితం ఎలా అయిపోయింది అనేసి అంటే ఫోన్ని పట్టుకొని దాంతోనే జీవితం అంతా గడిపేస్తున్నాడు.
ఏదో ఒకటి రెండు సెకండ్స్
సంవత్సరాల తరబడి నువ్వు అలా చేసేసరికి ఇక్కడ బల్జ్ వస్తుంది, ఒత్తి చూడండి. ఇదే కంటిన్యూ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు రాబోయే జనరేషన్ మొత్తం మీకు ఇలా వంగే కనిపిస్తుంది, స్ట్రైట్ ఎవరు కనిపించరు.
అప్పుడు
మనోళ్ళు ఏం ఏం చెప్పారు మన పెద్దవాళ్ళు హిందీలో, సర్ కటానా లేకిన్ జుకానా అనేసి అన్నారు. ఇప్పుడు బతుకులన్నీ వంగే ఉన్నాయి, అన్నీ అందరి దగ్గర వంచే ఉంటున్నారు. మీరు ఏంది ఇది పరిస్థితి?
తల కోపించుకున్నా పర్వాలేదు కానీ తల దించుకొని బంద్ బతకద్దు అని
లేదా వీరత్వం కొట్టించుకున్నారు కానీ వంగేది లేదు ఎవరికి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం చెప్పండి?
ఇంతే
అంతగానం వంగి చూడాల్సిన అవసరం ఉంది. సెల్ ఫోన్ దేనికండి? ఫోన్ వచ్చింది, మాట్లాడినాం అంతే.
పెట్టేసినాం అంతే.
ఎక్కువ నీకు కావాలి వినోదం అంటే చూసినావా, పెట్టేసినావా, బస్ ఖతం, అంతే, that's it.
దూరం పెట్టాల మొత్తం, ఈ మిడుసులే ఆగిపోతాయి మొత్తం.
ఇప్పుడు యా ఎంత అసలు. ఇంకోటి, మీరు పిల్లల గురించి చెప్పారు, పిల్లల పరిస్థితి కూడా అదే. వాడి అన్నం తినిపించాలంటే వాడి సెల్ ఫోన్ పెట్టాలి.
ఫోన్ ఇయ్యాల, బరాబర్ ఇయ్యాల ఫోన్.
ఇంకోటి వాడి బతుకు ఎలా అయిపోయింది అనేసి అంటే ఫోన్ చూసి ఆడు తిండి తింటాడు, అది తిన్నది కాక మళ్ళీ చదువులు ఎట్లయిపోయినాయి అనేసి అంటే ఆ బ్యాగులన్నీ పది కిలోలు ఇరవై కిలోలు ఆ వంగి వంగిపోతున్నాయి, శరీరం అంతా ఇబ్బంది అయిపోతుంది.
ఫోన్ చూసి హోంవర్క్ రాస్తాడు.
అంత చిన్న పిల్లల మీద అధిక బరువు వేయడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఎముకలకు సంబంధించిన ఇబ్బంది వస్తుంది ఫ్యూచర్లో. చేయలేడు కదా.
మా ఫ్యూచర్ జనరేషన్ ఎట్లా ఉంటుందని నిజంగా ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు భయం అవుతుంది.
చూడండి, చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాం, ఇది అర్థమైతలేదు. అయితే ఈ యొక్క అధిక సౌలభ్యం చక్కర్లో పడి అందరు బాగా ఈ విపత్తులను దగ్గర తీసుకుంటున్నారు. ఆ విపత్తుల లోపల సెల్ ఫోన్ ఒకటి, తర్వాత చేసి Chinese food, fast food, fast ఫుడ్కి విపరీతంగా బాగా మొగ్గు చూపుతున్నారు. అయితే కరోనా పుణ్యమా అంటూ కొంచెము ప్రకృతి వైద్యం సైడ్ ఆర్గానిక్ అనేసి రావడం మొదలుపెట్టినారు.
ఆర్గానిక్
అందుకోసమే కొంచెం ఈ సోడాల కంపెనీల యొక్క సేల్స్ డౌన్ అయిపోయినాయి. కారణం ఏంది అనేసి అంటే మనం ఇటు రావడమే మెయిన్గా. చూడండి, ఈ ఇప్పుడు ఒకవేళ మీరు లెక్కలు వేసుకొని చూసేసినా కానీ మీ సోడా రేట్లు కూడా మీకు తగ్గినాయి కనిపిస్తున్నాయి, మీరు చూడొచ్చు. కారణం ఏంది అనేసి అంటే జనాలకు అవేర్నెస్ పెరిగిపోయింది. జనాలకు టోటల్ అవేర్నెస్ పెరిగిపోవడం వల్ల ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోగలుగుతున్నాడు. ఇంకోటి అన్ అద్భుతమైన విషయం ఏంటంటే భారతదేశము ముందు నుంచే జ్ఞానవంతమైన దేశం, జ్ఞాన జ్ఞానవర్ధమైన దేశం. మనము నలుగురికి చెప్పేటోళ్ళమే కానీ నలుగురిది మనం వినలేము ఎప్పుడు. ఎందుకు అనేసి అంటే మనకున్నది జ్ఞానం అంతగానం. ఆ జ్ఞానం ఉంది కాబట్టి ఇప్పుడు ఏమి తినాలి ఏం తినకూడదు అనేసి మినిమం కామన్ సెన్స్ ఉంది, తెలుస్తుంది. అయినా కానీ ఈ ఇంగ్లీష్ పోకడలకు వెళ్ళిపోయేసి మనం కావలిచ్చి కింద పడిపోతున్నాం. ఇంకోటి, ఈరోజు అసలు ఈ విషయంలో చర్చించాల్సిన ఒక చిన్న విషయం ఒకటి చెప్పాలి ఏంటి అనుకుంటున్నానంటే, ఈరోజు పిల్లలు వీర్యవంతులుగా ఉండలేరు, బలం లేదు.
చెప్పండి గురూజీ. బలం లేదు, గట్టి కొడితే గట్టి తిడితే పడిపోతారు, అమ్మా అంటారు.
చూడండి, అయితే ఎక్సర్సైజ్ లేదు, యోగా లేదు, ధ్యానం లేదు, నీ ధర్మం కోసం నువ్వు నిలబడ్డం లేదు.
తిండి సరిగ్గా లేదు.
ఎప్పుడు చూసిన సెల్ ఫోన్లు, ఆ పోర్నోగ్రఫీ, ఆ సినిమాలు, వీటితోనే జీవితం మొత్తము దానికే అంకితం చేసేస్తున్నాడు. రేపటి రోజు గట్టిగా వచ్చేవాడన్న రెండు తిట్టినా చేసినా కానీ గట్టిగా నిలబడే ధైర్యం లేని పరిస్థితిలో ఉన్నది. చూడండి ఒకసారి మీరు,
అంటే ఇప్పుడు జనరేషన్ ఈ ఇప్పుడు ట్వంటీస్ జనరేషన్ కొంచెం ప్రాబ్లంలోనే ఉంది అంటారు.
బాగా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉందని అంటాను నేను. ఎందుకు అనేసి అంటే తిండి కరెక్ట్ లేదు మేడం.
మరి ఏం చేయమంటారు?
నువ్వు ఆవును ఖచ్చితంగా కాపాడినావు అనుకో, ఖచ్చితంగా ఆవు నిన్ను రక్షిస్తుంది.
ఫస్ట్ తిండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంచగవ్యాలు అద్భుతంగా మందుగాను నీకు అమృతంగాను పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వు దేశం కోసం ఏం చేస్తున్నావో నువ్వు చూడాలి. అది నువ్వు ఎంత చేస్తున్నావు, దేశం పట్ల నీకు ఎంత ఉంది? అలా అన్నప్పుడు ఏం చేయాలని అంటే నీ యొక్క పనిని నువ్వు సక్రమంగా చేయడం నేర్చుకో. అండ్ మన ధర్మం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏ ధర్మమైనా సరే చెడు చెప్పదు, చెడు చెప్తే అది ధర్మమే కాదు. ఖచ్చితంగా ఇది నేను ఘంటాపదంగా చెప్తాను. సో మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలి, మనం పాటించాలి. అండ్ మన పెద్దలు చెప్పిన సంస్కారాలను వదలొద్దు. అండ్ మెయిన్గా సంస్కారాలు పాడైపోవడానికి తల్లిదండ్రులు ముఖ్య కారణం.
లైట్ తీసుకున్నారు, వదిలేశారు పిల్లలు.
నువ్వు ఎట్లా తీసుకుంటావు లైట్ అసలు? నీ తల్లి ఇప్పుడు నీ అమ్మా నాన్నలు నువ్వు అలా చేయడం వల్ల నువ్వు ఇంత అయినావు. నీ పిల్లోడి విషయంలో నువ్వు గట్టిగా ఎందుకు ఉండలేకపోతున్నావు? నువ్వు అక్కడ వీక్ ఉన్నావు అనేసి అంటే నువ్వు ఏదో తప్పు చేస్తున్నట్టు లెక్క. నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి ఆ పిల్లోని వదిలేస్తున్నావు.
అంటే ఓవరాల్గా ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే కైరోకి సంబంధించి లేదా నాడి సమస్యలు, నాభి సమస్యలు ఏవేవైతే అన్నీ వస్తున్నాయో అన్నిటికీ ఈ జనరేషన్లో వచ్చిన మార్పులే అంటారా గురుజీ ఓవరాల్గా?
అవును, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ నేను దీంతో లింకప్ చేయాల్సిందే. ఎందుకంటే ఎప్పుడు తింటున్నావు, ఎప్పుడు పంటున్నావు, అది ఆ పండే సమయము.
రాత్రి ఏదో పది గంటలకు ఆ టైంకి తింటారు,
ముందు కాలంలో ఏం చేస్తుండే, సూర్యాస్తమయం అయిపోయినా రెండు గంటల లోపల పండుకోవాలని నియమం ఉంది.
ఎనిమిది గంటల లోపు పండుకోవాలి, తొమ్మిది లాస్ట్.
That's it. అది అయిపోయిన తర్వాతనే పిల్లలు కరెక్ట్ పుట్టిండ్రు అప్పట్లో. ఇది గుర్తుందా? ఇప్పుడు ఎక్కడ ఉందండి? ఇప్పుడు మొత్తం ఇరవై నాలుగు గంటలు లైటే ఉంటుంది.
ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి.
వాడికి ఏం తెలుస్తుంది అసలు? రాత్రి తెలుస్తలేదు, పొద్దున్న తెలుస్తలేదు. ఈ విధంగా ఉంది పరిస్థితి. పొద్దున్న ఎప్పుడు లేస్తున్నాడు వాడు? బ్రహ్మముహూర్తంలో లేచి చదవండి రా అని అని చెప్తున్నారు.
పది పదకొండు
వాడు రాత్రి పన్నెండు ఒకటి దాకా మేల్కొని అదే ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు పన్నెండు ఒకటి దాకా ఉంటాడు.
వెబ్ సిరీలు చూసుకుంటాం.
ఏం అవసరము?
అదే
మళ్ళీ పొద్దున్న ఎనిమిది తొమ్మిదికి నువ్వు లేస్తావు, మొహం కూడా కడుక్కోకుండా అట్లనే బట్టలు చేంజ్ చేసుకొని నువ్వు స్కూల్కి వెళ్తున్నావు. ఎంత దారుణమైన పరిస్థితి ఇది.
ఇవన్నీ ఇంకా
ఒకసారి మీరు ఆలోచించండి ఒకసారి, ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాం అసలు. దేశం కూడా అది లాక్కపోతున్నారు ప్రధానమంత్రి అనేసి లాక్కపోతున్నారు తప్పించి అసలు ఎలా ఉంది పరిస్థితి చూడండి ఒకసారి.
కరెక్ట్ గురుజీ.
దీన్ని కొంచెం ఆలోచించాలి అందరూ. అయితే ఈ ఆహార పదార్థాలు తినడము, నియమం కరెక్ట్ లేకపోవడము, శరీరం వీక్నెస్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. దాని లోపల మనం ఏం చేసినాము అనేసి అంటే పూర్వం చెప్పిన వైద్యాల్ని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయగలిగినాం. ఎప్పుడు కరోనా టైం లోపల
రికవరీ మళ్ళీ మెల్లగా.
అప్పుడు ఏం చేసాం? పంచగవ్యాలు, నాభి చికిత్స, samvahana kriya, నాడి చికిత్స, ఈ నాలుగు ప్రక్రియల లోపల మన శరీరాన్ని అద్భుతంగా సెట్ చేసుకోవచ్చు. అండ్ ప్రకృతితో ఖచ్చితంగా కనెక్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు గురుజీ.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
చూసారు కదా, అంటే ఈ జనరేషన్ అనే కాకుండా నేను ప్రతి ఒక్కరికి చెప్పాలనుకుంటున్నాను, గురువుగారు అంత కోపంగా చెప్పిన ఆయన మాటల్లో మనకు అర్థం చేసుకుంటే ఒక జనరేషన్ పాడైపోతుంది అన్న బాధ గురుగారి మాటల్లో అయితే తెలుస్తుంది. మనం తినే పదార్థాలలో కొంచెం ఆర్గానిక్ని, ఆయుర్వేదిక్ని కొంచెం యాడ్ చేసుకుంటే, ఇంగ్లీష్ మందుల నుంచి కొంచెం దూరంగా ఉండడానికి ప్రయత్నించి పిల్లలని మీరే తీర్చిదిద్దగలుగుతారు. ఇది అందరి పేరెంట్స్కి చెప్తున్నాను. సో ప్లీజ్ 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 కొంచెం ఫుడ్ అండ్ అలాగే మన ట్రావెల్కి సంబంధించి అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.